మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ కోసం మరియు వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి.
హాయ్ అండి.
నమస్తే చెప్పండి.
నమస్తే, మీ పేరు?
నా పేరు సత్యనారాయణ.
ఓకే, కొన్ని funny questions అడుగుతా, ఆన్సర్ చెప్పండి. ఈ రోజుల్లో లవ్ మ్యారేజ్ బెటరా, అరేంజ్ మ్యారేజ్ బెటరా?
ఈ రోజుల్లో యాక్చువల్గా లవ్ మ్యారేజ్ బెటర్ అని చెప్పలేము, అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుంది.
ఓకే, ఆరెంజ్లో ఉందా?
లవ్ మ్యారేజ్ చేసిన ఒక నెల రోజులల్లా ఉండలేరు.
అవును సార్, నేను అదే ఫీల్ అవుతున్నాను.
పేరెంట్స్కు బాధ ఉంటుంది, వీళ్ళకు బాధ ఉంటుంది. వీలైనంత మాత్రం పేరెంట్కు చెప్పి అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే better
Very interesting, but I don't care.
నాకు తెలిసిన మట్టు. లవ్ మ్యారేజ్ చేసుకుంటారు, ఒక వన్ మంత్ ఉంటారు, మళ్ళీ విడిపోతారు,
ఇదేంట్రా అయితే?
ఇంకో అబ్బాయి చూసుకుంటారు. ఆ విధంగా మంచిది కాదు అని నా ఉద్దేశం.
ఎవడి టిఫ్టీ గాడు? ఎంత ఇచ్చావు? అదేనా?
ఇప్పుడు ఎందుకు చాలా మంది లవ్ మ్యారేజ్ కి అంటే లవ్ మ్యారేజ్ చేసుకోవడానికి ఇష్టపడుతున్నారు?
లవ్ మ్యారేజ్ చేసుకోవాలి అంటే ఎందుకంటే పిల్లలు హాస్టల్లో ఉంటారు, బయట బయట వెళ్తారు, బాయ్స్ కూడా హాస్టల్ వెళ్తారు. పేరెంట్కి ఏమైందంటే బాబు ఎక్కడ ఉండని మంచి చదువుకుంటే చాలు అన్నట్టు ఆలోచన. పిల్లలు కూడా అదే ఉన్నారు. ముగ్గురు పిల్లలు ఉన్నారు అనుకో, ఇద్దరు పిల్లలు ఇంట్లో ఉంటారు, ఇంకొక అబ్బాయి ఉంటాడు, పెద్ద అబ్బాయి అనుకో హాస్టల్లో ఉంటాడు, అమ్మాయి అయినా హాస్టల్లో ఉంటుంది. వాళ్ళు హాస్టల్ అలవాటు పడరు, పేరెంట్ అనుబంధం అనేది లేదు వాళ్ళ దగ్గర. ఎట్లుందంటే ఇంట్లో ఉంటే ఫ్యామిలీ మెంబర్ ఉండ ఉండగలుగుతారు. ఇప్పుడు డిన్నర్స్ ఉంటుంది, చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటే వస్తారు. ఆయన ఎక్కడో ఉంటాడు, కాల్ చేయగా డాడీ చెప్పు రాలేకపోతున్నా బయట అంటే ఓకే డాడీ రైట్ సరే మా డాడీ వస్తలేడు, ఫ్రెండ్స్ గ్యాజర్ అవుతారు, పార్టీ చేసుకుంటుంటారు. అట్లా అమ్మాయి పరిచయం అయిపోతుంది. అమ్మాయి పరిచయం అయిపోయినాక వాళ్ళ ఇద్దరు ప్రేమానుబంధం పడుతుంది. డాడీ ఫోన్ చేస్తాడు, బాబు డాడీ నేను మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నాను. అరే అదేంటో నాయన అట్లా చేసుకుంటారు,
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
ఈరోజు ఇంటికి రా అంటారు. వచ్చి దొరికి వచ్చిన నచ్చితే తల్లిదండ్రులు చేస్తారు, నచ్చలేదు అనుకో నాకు నచ్చలేదురా బాబు కొట్లాడతారు. అంటే బయట పోయి అరేంజ్ మ్యారేజ్ చేసుకుని రిజిస్టర్ ఆఫీస్లో మ్యారేజ్ చేస్తారు. వాళ్ళు సరిగ్గా ఉంటారా? ఒక రెండు నెలలు ఉంటారు, మూడు నెలలు ఉంటారు, ఆ తర్వాత గొడవ పడతారు. ఆ విధంగా అవుతుంది అనమాట. అంటే జ్ఞానం లేక కాదు, వాళ్ళకి తెలివి ఉంది, వాళ్ళకి ఎక్కువ. వాళ్ళు చదువుకున్నా కానీ వాళ్ళ దగ్గర అండర్స్టాండింగ్ ఉంటలేదు.
ఏంటది?
వాళ్ళు చదువుకున్నా కానీ వాళ్ళ దగ్గర అండర్స్టాండింగ్ ఉంటలేదు. ఇప్పుడు చిన్న వయసులో లగ్గం చేసుకుంటారు, కొట్లాడుతారు. అందుకే పెద్దల మాట వింటే బాగుంటుందని నా సలహా.
Intelligent fellow.
అంటే ఇప్పుడు పేరెంట్స్ ఎందుకు లవ్ మ్యారేజ్ ని యాక్సెప్ట్ చేయరు?
ఎక్సెప్ట్ చేయరని కాదు, అర్థం చేసుకోవాలి వాళ్ళని.
అబ్బో,
ఇప్పుడు వాళ్ళు ఒక రెడ్డి ఉన్నారు, ఒకడు లో క్యాస్ట్ ఉన్నారు, అంటే వాళ్ళకు కుల భేదాలు వస్తున్నాయి, అందుకే ఎక్సెప్ట్ చేస్తలేరు.
ఆ మాట నువ్వు చెప్పకూడదు.
ఆ కుల భేదాలు పక్క పెట్టారు అనుకో, యాక్సెప్ట్ చేసుకుంటారు వీళ్ళిద్దరు. ఓకే
ఇప్పుడు ఎందుకు కుల భేదాలు ఉన్నాయి? ఇప్పుడు అమ్మాయికి అబ్బాయికి ఇష్టమైతే చేయొచ్చు కదా.
చేయొచ్చు. నైంటీ పర్సెంట్ లేదు, ఒక టెన్ పర్సెంట్ పల్లెటూరులలో ఉంటుంది. ఇక్కడ లోకల్లో ఎవరు పట్టించుకోరు.
ఉమ్.
పొద్దుగా లేచినమ్మా పక్కన పేరు కూడా అది ఉండదు.
కరెక్టే, నేనేం కాదనలేదే.
ఇప్పుడు మీరు ఉన్నారు, మీ పక్క ఎవరు ఉన్నారు రూమ్లో కూడా తెలియదు. కాకపోతే చదువుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ గురించి మొత్తం డీటెయిల్ తెలుసుకొని మ్యారేజ్ చేసుకోవాలి.
ఈ ముచ్చట్లు ఇంకా ఎన్ని దినాలు వినిపిస్తావురా? నువ్వు చెప్తానే ఉన్నావు, నేను వింటనే.
ఎందుకంటే ఏం తెలియదు, ఓ లక్ష రూపాయలు సంపాదిస్తుండు, డబ్బు కకృతి పడి లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఆయన దగ్గర ఏం డబ్బు లేదు, వీని వీళ్ళ వాడిని వదిలేసి ఇంకొకరిని చేసుకుందాము అనడం, ఆ విధంగా లవ్ మ్యారేజ్ యాక్సెప్ట్ చేస్తారండి.
ఆ.
కరెక్ట్గా ఉంటే చేసుకో.
ఇప్పుడు యూత్ ఎందుకు అంటే ఈ జనరేషన్ చాలా మంది చెడిపోతున్నారు కదా, దేని వల్ల అంటారు?
చెడిపోతారు వాళ్ళు,
ఆ అంటే నార్మల్ గా ఇప్పుడు నెగటివ్ బ్యాడ్ అలా వెళ్ళిపోతూ ఉన్నారు కదా, మంచిగా లేరు కదా ముందు అంత మంచిగా ఎందుకు లేరు?
వాళ్ళకు అవగాహన లేదు.
మొత్తం మీద అంటే ఏంది, ఎందుకు నీ ఇవన్నీ ఇవన్నీ ఎందుకు బాగానే చేసుకుంటున్నావు కదా.
ఇప్పుడు సిటీలో వస్తున్నారు, ఆ అబ్బాయి జీన్స్ ప్యాంట్ వేస్తున్నాడు, ఈ అమ్మాయి జీన్స్ ప్యాంట్ వేస్తున్నాడు, వాళ్ళు పార్కింగ్లో తిరుగుతున్నారు, ఆ విధంగా అట్రాక్ట్ అవుతున్నారు. కానీ పల్లెటూరులో నీకు బతుకమ్మ పండుగ వచ్చిందంటే శారీ కట్టి బతుకమ్మ ఆడుతుంటారు, దీపావళి బ్రహ్మాండంగా చేస్తుంటారు. ఇక్కడ లేదు.
रुको जरा, सबर करो.
ఆ విధంగా వాళ్ళకు పల్లెటూరి వాతావరణం తెలుస్తలేదు,
ఏం జరిగింది నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
సిటీ వాతావరణం తెలుస్తుంది. పొద్దుగా లేసిమా, బ్రష్ చేసిమా, ఆర్డర్ హలో ఆర్డర్ ఇస్తామా, కేఎఫ్సీ పోతీమా, ఇక్కడ పోతీమా, బుకింగ్ చేసుకుంటేమా, ఆ విధంగా అలవాటు అయిపోయింది.
ఆ,
ఏంటి?
ఆ,
కాబట్టి వాళ్ళకు సిటీలో లైఫ్ వేరే, పల్లెటూరు లైఫ్ వేరే.
ఆ,
పల్లెటూరులో ఎట్లుంటుంది అంటే ప్రేమ అనుబంధం ఉంటుంది, భయం ఉంటుంది. అరే పెద్దవాళ్ళు వచ్చి లేచి నమస్తే పెడతారు. ఇక్కడ లేదు, ఏం సార్ హలో అట్లా, నమస్తే, ఆ విధంగా అలవాటు అయిపోయింది. అందుకే వాళ్ళకు అలవాటు లేదు.
ఆ.
వాళ్ళ తప్పు కాదు, వాళ్ళు ఇక్కడ వచ్చి వాళ్ళే చెడిపోతారు, చెడిపోతారు అంటారే, వాళ్ళకు జ్ఞానం లేక ఆ విధంగా తయారవుతారు. టెంపుల్కి పోరు, ఇలా శుక్రవారం ఉంది, ఏ అమ్మాయి గాజులు వేసుకోదు, ఏం వేసుకోదు, బొట్టు పెట్టు అంటే చెప్తున్నా, ఏమనుకోదు మీరని కాదు.
అవునా? ఆ, పర్లేదు పర్లేదు చెప్పండి.
చెప్పు, చెప్పవా? చెప్పమన్నా కదా.
ఇప్పుడు ఈ విధంగా తయారైపోయారు, బుజ్జుట్టు ఏ చేసుకుంటారు, బొట్టు పెట్టరు, ఏం పెట్టరు.
Indecent fellows.
ఆ పల్లెటూరు అమ్మాయి ఇట్లుంటే ఏమవుతుంది? ఆ విధంగా ఉండు, మన భారత నారి ఉన్నావు,
Fantastic, mind blowing, extraordinary sir.
బొట్టు పెట్టుకో ఉండు, బొట్టు పెట్టుకోదని ఏమన్నా చెప్పి రూల్ ఉందా? గుడికి వెళ్ళు, పొద్దుగా లేచి గుడికి పోరు, యాడికి పోరు, నీకు ఆ ఏడా తెలుస్తుంది చెప్పు.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
మంచి చెడు పంతులు చెప్తాడు, వీళ్ళు చెప్తారా?
ఆ, ఆ,
టీచర్ చెప్తే నువ్వేం చేయాలి చెప్పేది, నీకు యూట్యూబ్లో ఒకటి చూసుకుంటా అంటారు.
ఆ,
ఎన్ని ఎన్నిసార్లు యూట్యూబ్ చూసుకుంటావు?
తేరా గవా.
పూజారితోటి మాట్లాడు, పెద్దలతో కలువు, నీకు మంచి చెడు పెద్ద మనుషులు చెప్తారు, ముసలోళ్ళు చెప్తారు, వాళ్ళకేం తెలుస్తుంది?
ఉమ్.
అంటే ఇప్పుడు జీన్స్ ప్యాంట్ వేసిన అమ్మాయిలు మంచోళ్ళ లేదంటే చున్నీ డ్రెస్ వేసిన వాళ్ళు మంచోళ్ళ మీ ఒపీనియన్ లో?
మంచోళ్ళు అంటారు. ఆహా, మంచోళ్ళు అంటలేదమ్మా, ఆ విధంగా వాళ్ళు తయారైపోతుర్రు.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
ఆహా, నేను అడుగుతున్నా క్వశ్చన్ అడుగుతున్నా, ఇప్పుడు వీళ్ళు మంచోళ్ళ వాళ్ళు మంచోళ్ళ అని మీరు ఏం చెప్తారు?
జీన్స్ నేను మంచిగా అని చెప్పి జీన్స్ ప్యాంట్ వేసుకున్న వాళ్ళు మంచోళ్ళు అంటలే, చుడిదార్ వేసుకున్న వాళ్ళు మంచోళ్ళు అని చెప్తలే. ఇప్పుడు పూజారి కూడా జీన్స్ ప్యాంట్ వేసుకుంటాడు, పూజారి కూడా జీన్స్ ప్యాంట్ వేసుకుంటాడు, ఆయన మంచోడు కాదా? అట్లా కాదు, ఆడపిల్లలైనా సరే, ఇప్పుడు మగపిల్లలైనా సరే ఆడపిల్లలైనా సరే వేసుకుంటారు, మంచోళ్ళు కాదా అంటలే.
ఆడపిల్లలు ఆడపిల్లలు
వాళ్ళు ఇంకొకరిని చూసి వీరు చెడిపోతున్నారు. ఆయన జీన్స్ ప్యాంట్ వేసి నేనేస్తా, ఆ దాట వస్తుంది. ఆయన చికెన్ బిర్యానీ తింటాడు, నేను కూడా చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టుకొని తింటా, అది ఒంట్లో ఇంట్లో వండుకొని తిను. నేను చెప్పేది అది.
ఏమిటండి మీరు మాట్లాడేది?
వాళ్ళు తప్పు చేస్తున్నారు అంటలే వాళ్ళు.
సరే, ఇంకో క్వశ్చన్ అడుగుతా మీకు. ఒక రోజు కరెంట్ పోయింది, ఒక అగ్గి పుల్లే ఉంది, స్టవ్ వెలిగించాలి అలాగే క్యాండిల్ వెలిగించాలి, ఫస్ట్ ఏది వెలిగిస్తారు?
అచ్చా అచ్చా, ఒక అగ్గిపెల్లి ఉంది.
ఒక రోజు కరెంట్ పోయింది, ఒక అగ్గి పుల్ల మాత్రమే ఉంది, ఆ స్టవ్ వెలిగించాలి అలాగే క్యాండిల్ వెలిగించాలి, ఏది వెలిగిస్తారు ముందుగా?
అవును, ఒకటే పుల్లు. క్యాండిల్, ఓకే ఓకే, క్యాండిల్ వెలిగించుకుంటే స్టవ్ వెలిగించడానికి వస్తుంది నా ఉద్దేశం.
క్యాండిల్. క్యాండిల్ వెలిగిస్తేనే స్టవ్ వెలిగించాలా? స్టవ్ వెలిగించి క్యాండిల్ వెలిగించాలి.
అట్లా అంటే రెండు వెలిగచ్చు. ఒకవేళ ఈ క్యాండిల్ చిన్నగా ఉంది కదా, దగ్గర ఉంటుంది, స్టవ్ ఒకవేళ లోపల పొయ్యి పెట్టిన తర్వాత నీకు కలగకపోవచ్చు. క్యాండిల్ నీ దగ్గర ఉంటుంది కాబట్టి క్యాండిల్ వీలవుతుంది, స్టవ్ కాడికి రాకపోవచ్చు, స్టవ్ తోటి ముట్టియవచ్చు అని నా ఉద్దేశం అని నేను అనుకుంటున్నాను. తప్ప
కాదు,
తెలియదు మరి, నా ఉద్దేశం అది.
ఇంతే ఇంతే కదా, ఇంకేమీ లేదు.
అది కాదు, కొంచెం ఆలోచించండి, కొంచెం ఆలోచించండి, క్వశ్చన్ బాగా అర్థం చేసుకోండి.
ఇప్పుడు క్యాండిల్ కాబట్టి దగ్గర ఉంటుంది, ఇట్లా ముట్టియడానికి వస్తుంది. స్టవ్ పెద్దగా ఉంటుంది కాబట్టి అది కూడా ముట్టియచ్చు. ఒకవేళ ఆరిపోతుందేమో అన్న భయం. ఇది నీకు వత్తి ఉంటుంది, వత్తి ఉంటుంది కాబట్టి తొందరగా అంటుకుంటుంది అని నా ఉద్దేశం.
చెప్పాలి ఆన్సర్.
చెప్పండి, నాకు తెలియదు, నేను అదే అనుకుంటున్నా.
ఫస్ట్ అగ్గి పుల్ల వెలిగించాలి,
ఆహా, అగ్గిపుల్ల వెలిగిస్తేనే వెలుగుతుంది. నువ్వు గంధం, గంధం గీయాలి కదా.
అదే ఆన్సర్. అదే అదే ఆన్సర్ చెప్పాలి కదా, ముందుగా ఏం వెలిగించాలని అడిగా.
నువ్వు చెప్పింది రైట్, నేను చెప్పింది తప్పే. నేను ఏం ఆలోచించిన అంటే నువ్వు స్టవ్ అంటున్నావు, క్యాండిల్ అంటున్నావు, ఆ రెండు భేదం ఆలోచించిన.
కొంచెం లాజిక్గా ఆలోచించారు.
నేను నువ్వు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ రైటే. నేనేం ఆలోచించిన అంటే ఇది పెద్దగా ఉంది కాబట్టి క్యాండిల్ తొందరగా వెలుగుతుంది.
ఒక సాంగ్ పాడండి, మంచి పాట.
సాంగ్
మంచి పాట
ఏం పాట పాడాలి?
ఏదైనా సరే. మీకు ఏ హీరో అంటే ఇష్టం? డైలాగ్ అయినా చెప్పు, ఏ హీరో అయినా ఇష్టమే.
హీరో అయితే ఇష్టం లేదు, ఏ
ఇష్టం లేదా?
అంద అందరినీ చూస్తా, అట్లేం లేదు, అందరినీ చూస్తా, ఇష్టం లేదని.
అందరివి చూస్తారు. సరే, ఏదో ఒక సాంగ్ పాడండి, లేదంటే డైలాగ్ చెప్పండి.
ఏం సాంగ్ పాడాలో అర్థం వస్తుంది.
ఏదన్నా చిరంజీవి గారివి, బాలకృష్ణ గారివి, లేదా నాగార్జున గారివి, ఇప్పుడు ప్రభాస్, నాని అందరూ ఉన్నారు కదా.
డైలాగ్ అయితే ఏమి వస్తలేదు.
ఎన్టీఆర్,
జూనియర్ ఎన్టీఆర్, అవును. కాకపోతే డైలాగ్ వస్తలేదు నాకు.
శతకోటి దండాలు.
పాట పాడండి.
కొంచెం
ఓవర్ యాక్షన్ గాడు.
డైలాగు చెప్పాలి ఆలోచిస్తున్నా, ఏం చెప్దామా లేకుంటే పా భక్తి పాట పాడేద్దాం.
భక్తి పాట పాడండి.
ఎవడు బ్రో వీడు?
ఏది ఏం చేస్తాం?
పాడండి.
సరే, భక్తి పాట పాడుతున్నా. ఇది జనని శివకామిని, పాత సినిమా ఇది. జై బోలా శంకర్ భగవాన్కి జై. జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే, నీ చరణములే నమ్మితి నమ్మా శరణము కోరితి అమ్మా భవానీ జనని శివకామిని.
సూపర్, చాలా.